Hi friends, welcome to Vijayam Education YouTube channel. Friends, మనం SUCCESS SERIES ద్వారా కండక్ట్ చేసేటటువంటి వంద రోజుల ఉచిత ఆన్లైన్ ఎగ్జామ్స్కి సంబంధించి సొల్యూషన్స్ అనేవి మీరు ఎలా తెలుసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. మీరు రాసిన ఎగ్జామ్స్కి సంబంధించి మీరు ఎన్ని తప్పులు చేశారు, ఏ క్వశ్చన్కి ఆన్సర్ అనేది రాంగ్ చేశారు అనే విషయాలు ఈ సొల్యూషన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ సొల్యూషన్స్ అనేవి మీకు రావాలి అంటే ముందుగా మీరు తప్పనిసరిగా SUCCESS SERIESకి సంబంధించినటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ SUCCESS SERIESకి సంబంధించిన యాప్ లింక్ను ఈ వీడియో క్రింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకోని వారు ఉంటే కనుక ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఆ SUCCESS SERIES down యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తరువాత ఆ యాప్ని ఓపెన్ చేయాలి. అలా యాప్ని ఓపెన్ చేయంగానే మీకు డిస్ప్లే అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ టాప్లో SUCCESS SERIES అనే పేరు దగ్గర త్రీ లైన్స్ అయితే మీకు కనిపించడం జరుగుతుంది. ఆ లైన్స్ మీద ట్యాప్ చేసినట్లయితే మీకు మరికొన్ని ఆప్షన్స్ అనేవి ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. ఈ ఆప్షన్స్లో ఫ్రీ మెటీరియల్ అనే రెండవ ఆప్షన్ పైన ట్యాప్ చేసినట్లయితే మీరు ఆ తర్వాత ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. ఇక్కడ ఫ్రీ మెటీరియల్ కింద ఉన్నటువంటి డాక్యుమెంట్స్, వీడియోస్, టెస్ట్స్ అనే మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ వీటిలో టెస్ట్స్ అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలా టెస్ట్స్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసినట్లయితే మీకు ఒక ఫోల్డర్ అనేది కనిపిస్తుంది. A P D S C hundred days free online exams అనే ఫోల్డర్ కనిపిస్తుంది. ఆ ఫోల్డర్ని ఓపెన్ చేసినట్లయితే మనం ప్రతిరోజు కండక్ట్ చేసేటటువంటి టెస్టులు అనేవి మీకు అక్కడ విజిబుల్లో ఉండటం జరుగుతుంది. అక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడు ఏ టెస్ట్ యొక్క సొల్యూషన్ కావాలి అంటే ఆ టెస్ట్ మీద ఒకసారి ట్యాప్ చేసినట్లయితే మీరు మీకు సొల్యూషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇలా ట్యాప్ చేస్తే మీకు ఇలా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ వ్యూ రిపోర్ట్ అనే ఆప్షన్ని మీరు క్లిక్ చేస్తే మరలా నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ అయిన తర్వాత మీరు పైకి స్క్రోల్ చేసినట్లయితే స్క్రీన్ను క్రింద వ్యూ సొల్యూషన్ రీ అటెంప్ట్ అని కనిపిస్తుంది. ఇప్పుడు వ్యూ సొల్యూషన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇలా మీరు రాసిన క్వశ్చను దాని యొక్క ఆన్సరు అలా డిస్ప్లే కావడం జరుగుతుంది. ఇలా మీరు ఏ క్వశ్చన్స్ అయితే రాంగ్ చేశారనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ బై క్వశ్చన్ తర్వాత మరి ఒక క్వశ్చన్ అనేది ఈ విధంగా మీరు మీ రాసిన ఎగ్జామ్కి సంబంధించి యాభై క్వశ్చన్లు యాభై క్వశ్చన్లకు సంబంధించిన సొల్యూషన్స్ అనేవి ఇక్కడ మీకు డిస్ప్లే కావడం జరుగుతుంది. అందరికీ కూడా ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈ హండ్రెడ్ డేస్ ఆన్లైన్ ఎగ్జామ్స్ని మీ మిత్రులకు కూడా షేర్ చేసి ఎక్కువ మందికి ఈ విషయం చేరేలాగా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you all.